శనివారం రోజు ఒక్క రూపాయి తమలపాకుతో ఇలా చెయ్యండి చాలు, 7 లక్షలతో లక్ష్మీ అమ్మవారు మీ ఇంటికి వస్తుంది. అమ్మవారి భక్తులందరికీ కూడా నమస్కారమండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆయురారోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు video ఏంటి అంటే, శనివారం రోజు ఒక్క రూపాయి తమలపాకుతో ఇలా చెయ్యండి చాలు, 24 గంటల్లో మీకు ఉండేటటువంటి కష్టాలన్నీ కూడా పోయి కోట్ల రూపాయలకు అధిపతిగా మారిపోతారు. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండుకుంటుంది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వారాహి అమ్మవారిని లక్ష్మీ అమ్మవారు అని కూడా అంటారు. కాబట్టి వారాహి అమ్మవారిని పూజించినట్లయితే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా మీకు కలుగుతుంది. లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన ఏ పూజ అయినా సరే, ఏ మంత్రం అయినా సరే, ఏ పరిహారం అయినా సరే రాత్రి చేసుకుంటే అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు అనేవి మీ ఇంటిపై తప్పకుండా ఉంటాయి. అద్భుతమైనటువంటి ఫలితాలను అమ్మవారు మీకు అందిస్తారు. అయితే అమ్మవారికి ఎర్రని పుష్పాలు, ఎర్రని మందార పువ్వులు, తామర పువ్వులు, కమలా పువ్వులు వీటితో పూజిస్తే అమ్మ ఎంతో మురిసిపోతుంది. వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి శనివారం రోజున పచ్చకర్పూరంతో ఎలాంటి పరిహారం చేసినా, పచ్చకర్పూరంతో హారతిని ఇచ్చినా, పచ్చకర్పూరాన్ని నలిపి పొడిలా చేసి తమలపాకులో పెడితే అమ్మవారి ముందు పెట్టినా, స్వామివారి ముందు పెట్టినా సరే ఎంతో మురిసిపోతారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పచ్చకర్పూరం యొక్క సువాసన అనేది మీ యొక్క మనసును కూడా చాలా తేలిగ్గా, ప్రశాంతంగా చేస్తుంది. పచ్చకర్పూరం యొక్క సువాసన ఎక్కువగా ఇంట్లో వస్తూ ఉండాలి. అంటే పచ్చకర్పూరాన్ని ఇంట్లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉండాలి. ఈ సువాసన వల్ల మనకు తెలియకుండా ఇంట్లో ఉన్న చెడు శక్తి అంతా కూడా తొలగిపోతుంది. తద్వారా ఇంట్లోకి లక్ష్మీ అమ్మవారు ప్రవేశిస్తుంది. దరిద్ర దేవత వెళ్ళిపోయిన మరుక్షణమే లక్ష్మీ అమ్మవారు ఇంట్లోకి అడుగు పెడుతుంది.
ఖచ్చితంగా మనకి లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే చేతి నిండా డబ్బు ఉండాలి అన్నా, ఇంకొకరిని చెయ్యి చాపి డబ్బు అడగకుండా ఉండాలి అన్నా, ఎప్పుడూ కూడా మన చేతిలో డబ్బు లేదన్న ఆలోచన రాకుండా ఉండాలి అన్నా, మీరే ఇంకొకరికి సహాయం చెయ్యాలి అన్నా, అప్పులు చేయకుండా ఉండాలి అన్నా, అప్పులు ఉన్నా ఒకవేళ త్వరగా తీరిపోవాలి అన్నా, అలాగే మనం అప్పు ఇచ్చే స్థాయికి ఎదగాలి అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. అయితే మనం ఇవన్నీ కూడా జరగాలి అంటే చేతిలో డబ్బు ఉండాలి. మరి చేతిలో డబ్బు ఉండాలంటే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ఉండాలి. ధనానికి అధిపతి అయిన లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం ఉంటే చాలు, సిరి సంపదలు మన వెంటే ఉంటాయి. అంతేకాదు, హిందూ ధర్మం ప్రకారం లక్ష్మీ అమ్మవారిని పూజిస్తే ఆ ఇంట్లో శాంతి, సంపద కలిగి ఉంటుందని పురాణాలు కూడా చెబుతున్నాయి. మరి లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి అన్నా, ఆ తల్లి యొక్క అనుగ్రహం కరుణా కటాక్షానికి పాత్రుడు కావాలి అన్నా రేపు శనివారం పంచమి రోజున కేవలం ఒకే ఒక్క రూపాయి తమలపాకుతో ఈ పరిహారం చేస్తే చాలు. రూపాయి అనేది చిల్లర నాణెం. మన పురాణాల ప్రకారం చూసుకుంటే లక్ష్మీ అమ్మవారికి చిల్లర నాణేలు అంటే చాలా ఇష్టం. వాటి యొక్క శబ్దం అన్నా సరే చాలా ఇష్టం. చిల్లర నాణేలతో చేసే శబ్దం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అంతేకాదు, మనం కోట్లకు పడగలెత్తినా, కోటీశ్వరులుగా మారినా, అలాగే అంచెలంచెలుగా ఎదిగినా, ఇలా ఏదైనా సరే ఒక్క రూపాయి నుంచే మొదలవుతుంది కదా. కాబట్టి లక్ష్మీ అమ్మవారికి రూపాయి అంటే చాలా ఇష్టం. రూపాయి కాయిన్ని చిల్లర నాణేలు అని నిర్లక్ష్యం ఎప్పుడూ కూడా చెయ్యకూడదు. ఎక్కడ పడితే అక్కడ పడివెయ్యకూడదు. డబ్బుల్ని ఎప్పుడూ కూడా ఒకే చోట దాచుకోవాలి. అంతేకాదు, అనవసరమైన వృధా ఖర్చు తగ్గించుకోవాలి. అప్పుడే లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం అనేది మనపై ఉంటుంది. ఎవరైతే డబ్బులను వృధాగా ఖర్చు పెడుతూ ఉంటారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీ అమ్మవారు అస్సలు నిలవదు. ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. అలాగే లక్ష్మీదేవి కటాక్షం పొందాలని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది కదా. కొంతమంది అమ్మవారి కటాక్షానికి పాత్రులు కాలేరు. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా సరే అమ్మవారి యొక్క కరుణా కటాక్షం అనేది పొందలేరు. అలాగే దాన ధర్మాలు ఒకవేళ మీరు కంటిన్యూగా చేస్తూ ఉంటే అలాంటి వారి జాతకం ఎంత దరిద్రమైనటువంటి జాతకమైనా సరే మారుతూ ఉంటుంది. ఎందుకంటే దాన ధర్మాలు అనేవి చాలా గొప్పవి. దాన ధర్మాలు చేయటం వల్ల జాతక దోషాలు తొలగిపోతాయి.
పూర్వజన్మలో తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి బయటపడతాము. అలాగే పాపకర్మల నుంచి బయటపడి లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతాము. కాబట్టి మనకు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలన్నా, శ్రీ సంపదల యొక్క వర్షం కురవాలి అంటే ఖచ్చితంగా చిన్న చిన్న పరిహారాలు చేస్తూ ఉండాలి. ఇక లక్ష్మీ అమ్మవారికి, వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి శనివారం రోజున ఒక్క రూపాయి తమలపాకుతో ఏ పరిహారం చేస్తే మనకి అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుందో, అలాగే అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి కలుగుతుందో ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శనివారం రోజు రాత్రి పడుకునే ముందు కావచ్చు, లేదా సాయంకాలం 6 గంటల తర్వాత నుంచి కావచ్చు, ఒక తమలపాకును తీసుకోండి. ఆ తమలపాకులో ఒక రూపాయి కాయిన్ని పెట్టండి. అలా తమలపాకు మీద పెట్టిన తర్వాత ఆ రూపాయి కాయిన్పై చిటికెడు పచ్చకర్పూరం, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను, కొన్ని అక్షింతలను వేయండి. ఇలా పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఎర్రని పుష్పాలు కూడా వాటిపైన వేయండి. తమలపాకులు ఇవన్నీ వేసి లక్ష్మీ అమ్మవారి యొక్క అష్టోత్తరం కానీ, లేదంటే అమ్మవారి యొక్క కనకధార స్తోత్రం కానీ, శ్రీ సూక్తం కానీ చదువుకోండి. ఇవి చదవడం రాకపోతే ఓం శ్రీం మహాలక్ష్మి అయి నమః లేదా ఓం అష్టలక్ష్మి దేవ్యై నమః అంటూ మనసులో స్మరిస్తూ నిర్మలమైన మనసుతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని తలుచుకుంటూ దీపాన్ని వెలిగించండి. ఆ తరువాత అమ్మవారికి ఇష్టమైన ఏదైనా ఒక ప్రసాదాన్ని చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అలా పెట్టాక అమ్మవారిని మనసులో తలుచుకొని మీ యొక్క కోరికను చెప్పుకోండి. మీకు ఏదైతే సమస్య ఉందో, ఏదైతే కోరిక ఉందో దాన్ని మనస్ఫూర్తిగా చెప్పుకోండి. వాటి నుంచి విముక్తి కలగాలి అని, కష్టాల నుంచి బయటపడాలి అని మీరు ఒక్క రూపాయితో చేసే ఈ పరిహారం వల్ల కోట్ల రూపాయల అధిపతిగా మారాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ నమస్కరించుకోండి. నీతి నిజాయితీగా ఇంకొకరిని కష్టపెట్టకుండా చేసే ప్రతి పనిలో కూడా మంచి ఫలితం రావాలని వేడుకోండి. అలా చేసే ఏ పనైనా సరే మంచి ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తుంది. అంచెలంచెలుగా ఎదగడానికి ప్రయత్నించండి. అత్యాస దురాశతో ముందుకు వెళ్ళాలని ఆశపడుతూ ఏదైనా అడ్డదారిలో సంపాదించాలని చెడు ఆలోచనలతో కాకుండా కష్టపడి ముందుకు సాగాలని అనుకుని ముందుకు సాగిపోండి. ఇలా చేస్తే లక్ష్మీ అమ్మవారు ఖచ్చితంగా మిమ్మల్ని కరుణిస్తుంది. చివరిగా పచ్చకర్పూరంతో అమ్మవారికి హారతిని ఇవ్వండి.
ఆ తరువాత తమలపాకు, పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ, అక్షింతలు, రూపాయి వీటన్నింటినీ కూడా పూజ పూర్తయిన తర్వాత మడిచివేసి దానిని ఒక ఎర్రటి వస్త్రంలో ఒక చిన్న మూటలాగా కట్టేసి ఆ మూటను మీరు బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో పెట్టండి. లేదంటే ఎక్కడైనా సరే మీరు డబ్బు దాచే ప్రదేశంలో పెట్టండి. అలా పెట్టేసి అమ్మవారిని ఇలా వేడుకోండి, ధనం బాగా రావాలి, సంపాదించే ఎన్నో మార్గాలు తెరుచుకోవాలని వేడుకోండి. అలా పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా మీ పైన, మీ ఇంటిపైన ఉన్న చెడు శక్తులు తొలగిపోతాయి. దరిద్ర దేవత మీ ఇంట్లో నుంచి వెంటనే వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఖచ్చితంగా డబ్బు ఏదో ఒక రూపంలో మీకు వస్తూనే ఉంటుంది. మీ యొక్క డబ్బు సమస్యలన్నీ కూడా అతి త్వరలో తొలగిపోతాయి. అయితే ఈ పరిహారంలో వాడిన తమలపాకు కొన్ని రోజులకు ఎండిపోతుంది కదా, కాబట్టి ప్రతి 15 రోజులకు ఒకసారి ఆ మూటలో ఉన్న వస్తువులను మార్చుకోండి. అంటే తమలపాకు, రూపాయి కాయిన్, పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం ఇదే విధంగా 15 రోజులకు ఒకసారి మార్చుకోండి. ఈ పరిహారాన్ని అమ్మవారికి ఇష్టమైనటువంటి మంగళవారం, శుక్రవారం, శనివారం లేదంటే ఆదివారం రోజులలో కానీ లేదా తిథులలో కానీ ప్రతి 15 రోజులకు ఒకసారి ఈ పరిహారాన్ని చేసుకొని ఆ వస్తువులను మార్చుకుంటూ ఉండాలి. పాత రూపాయి కాయిన్ మాత్రం మీ బీరువాలో పెట్టుకోండి. ఈ విధంగా 15 రోజులకు ఒకసారి చేసుకొని మళ్ళీ ఆ మూటను మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టుకోవాలి. ఇలా ప్రతి 15 రోజులకు ఒకసారి ఆ వస్తువులను మారుస్తూ ఉంటే మీకు ఉండేటటువంటి ధన సమస్యలు, ఆర్థిక సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అప్పు తీసుకునే స్థాయి నుంచి అప్పు ఇచ్చే స్థాయికి మీరు వెళతారు. అద్భుతమైనటువంటి ఫలితాలను మీరే చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి శనివారం రోజు రాత్రి 6:30 నుంచి 9 గంటల లోపు రహస్యంగా ఎవరికీ తెలియకుండా ఈ పరిహారాన్ని చేసుకొని అమ్మవారి యొక్క కటాక్షాన్ని, అలాగే వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది మీ కుటుంబంతో హాయిగా సంతోషంగా జీవించండి. I hope ఈ video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.